Dear students, micro economics నుంచి సెమిస్టర్ టూ ఎగ్జామినేషన్ పర్పస్లో ఇప్పుడు మనం ఒక ముఖ్యమైన టాపిక్ నేర్చుకుందాం. అది ఉపాంత ఉత్పాదకత పంపిణీ సిద్ధాంతం, Marginal productivity theory of distribution. ఈ సిద్ధాంతాన్ని గురించి నోట్స్ మెటీరియల్ని ఇప్పుడు మీకు షేర్ చేయడం ద్వారా వివరించడానికి ప్రయత్నిస్తాను. ఓకే, ఇది మన సిలబస్లో మాడ్యూల్ ఫోర్లో ఉన్నటువంటి టాపిక్, ఉపాంత ఉత్పాదకత పంపిణీ సిద్ధాంతం. మనకి అర్థశాస్త్రంలో ఈ ఉపాంత ఉత్పాదకత పంపిణీ సిద్ధాంతం అనేటటువంటి చాలా ముఖ్యమైనటువంటి టాపిక్. ఇది సాధారణ సూక్ష్మ పంపిణీ సిద్ధాంతం. మనకి ఉత్పత్తి కారకాలు తెలుసు కదా, భూమి, శ్రమ, మూలధనము, ఎంటర్ప్రెన్యూర్షిప్ లేదా వ్యవస్థాపన అనేటటువంటిది. ఈ ఉత్పత్తి కారకం తాలూకా ధర దాని ఉపాంత ఉత్పాదకతపై ఆధారపడి ఆధారపడి ఉంటుంది, మార్జినల్ ప్రొడక్టివిటీపై ఆధారపడి ఉంటుంది అనేటటువంటి ఇదే ఈ సిద్ధాంతం తాలూకా ప్రధానమైనటువంటి సారాంశం. ఏమిటి మార్జినల్ ప్రొడక్టివిటీ అంటే, అదనంగా ఒక ఉత్పత్తి కారకాన్ని మనం నియమించటం వల్ల ఆ అదనపు ఉత్పాదకత ఏదైతే ఉందో, ఉత్పత్తి కారకం నుంచి వచ్చేటటువంటి ఉత్పాదకత ఏదైతే ఉందో దాని మీదే దాని తాలూకు ధర ఆధారపడి ఉంటుంది అనేది ఇక్కడ. అంటే ఆ ఉత్పత్తి కారకం ధర, ఉత్పత్తి కారకం ధర అట్లాగే ఆ ఉత్పత్తి కారకం తాలూకా ఉపాంత ఉత్పాదకత, ఈ రెండింటి మధ్య గల సంబంధం అనేటటువంటిది ఈ సిద్ధాంతం ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. అంటే ఒక ఉత్పత్తి కారకం ధర దాని ఉపాంత ఉత్పాదకతకు సమానంగా ఉంటుంది అనేటటువంటి ఈ ఉపాంత ఉత్పాదకత అనేటటువంటి భావన. దీనిని ముందుగా రికార్డో, డేవిడ్ రికార్డో అనేటటువంటి ఆయన మనకి ఉపయోగించినప్పటికీ తర్వాత కాలంలో క్లార్క్, జేబి క్లార్క్ మనకి the distribution of wealth అనేటటువంటి గ్రంథంలో ఈ సిద్ధాంతాన్ని సంపూర్ణంగా వివరించడం అనేటటువంటిది జరిగింది. ఈ ఇతని ప్రకారము, జేబి క్లార్క్ ప్రకారము, ప్రతి ఉత్పత్తి కారకము ఎంత సంపద సృష్టిస్తే అంత సంపద పొందుతుంది అనేటటువంటి దీని సారాంశము. అంటే ఒక ఉత్పత్తి కారకం ఉంది, ఆ ఉత్పత్తి కారకం ఫర్ ఎగ్జాంపుల్ లేబర్ అనే ఉత్పత్తి కారకం ఉంది. ఆ ఉత్పత్తి కారకము ఎంత సంపద అయితే సృష్టిస్తుందో అంత సంపదే తిరిగి అది పొందుతుంది ధర రూపంలో. అంటే దాని దాని సర్వీసెస్కి అందేటటువంటి ప్రైసెస్ ఆఫ్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో ఆ ప్రతిఫలం రూపంలో మళ్ళీ అది పొందుతుంది అనేటటువంటిది ఇక్కడ దీని తాలూకు ప్రధాన సారాంశము. ఇక ఈ సిద్ధాంతం ఈ క్రింది ప్రమేయాలపై ఆధారపడి ఉంది. ఒకటి, వస్తు మార్కెట్లోను ఉత్పత్తి కారకాల మార్కెట్లోను సంపూర్ణ పోటీ ఉంటుంది. మనకి ఇక్కడ రెండు రకాల market, factor market, product market. వస్తు మార్కెట్ అంటే పూర్తిగా తయారైనటువంటి వస్తువుల మార్కెట్, ఉత్పత్తి కారకాల మార్కెట్ అంటే ఫ్యాక్టర్స్, ఉత్పత్తి కారకాలు భూమి మూలధనం శ్రమ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాక్టర్ మార్కెట్లో సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛ ఉంటుంది. రెండో ప్రమేయం ఏంటంటే ఉత్పత్తి కారకాలు సజాతీయం కాబట్టి ఒకే ధర ఉంటుంది. అలాగే మూడో ప్రమేయం ఏంటంటే ఉత్పత్తి కారకాలకు గమనశీలత ఉంటుంది. అంటే ఒక ఉత్పత్తి కారకానికి ఎక్కడైతే గరిష్ట ధర వస్తుందో అక్కడికి ఇది గమనశీలత చెందేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే ఉత్పత్తి కారకాలను ప్రతిస్థాపన చేయవచ్చు. ఒక ఉత్పత్తి కారకానికి బదులుగా మనం ఇంకొక ఉత్పత్తి కారకాన్ని ప్రతిస్థాపన చేయొచ్చు. ఎందుకు చేయొచ్చు? ఎందుకు చేయాలంటే ఎక్కడైతే దానికి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఉత్పాదకత వస్తుందో అక్కడ మనం ప్రతిస్థాపన చేస్తాం కాబట్టి. అట్లాగే చరానుపాతాల సూత్రం అనేటటువంటిది ఇక్కడ పనిచేస్తుంది, మనం ఇంతకు ముందు నేర్చుకున్నటువంటి సూత్రము. అట్లాగే ఉత్పత్తి కారకాల యూనిట్లో విభజింపవచ్చు, అంటే విభజితమైనవి ఉత్పత్తి కారకాలని పార్ట్ల కింద విభజించవచ్చు అనేటటువంటిది. అలాగే ప్రతి సంస్థ తన లాభాలను గరిష్టం చేసుకునే ప్రయత్నం చేస్తుంది. ఇది కామన్. మన సంస్థ తాలూకా ప్రధాన ధ్యేయం ఏంటి? వ్యాపారస్తులు లేదా ఉత్పత్తి చేసేటటువంటి సంస్థల ప్రధాన ధ్యేయం ధ్యేయం ఏంటంటే టు గెట్ మ్యాక్సిమం ప్రాఫిట్ అనేటటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇది ఒక ప్రమేయము. అట్లాగే చివరి ప్రమేయం ఏంటంటే ఉత్పత్తి కారకాలకు సంపూర్ణ ఉద్యోగత అనేటటువంటిది ఉంటుంది. సో ఈ ప్రమేయాల మీద మనం ఈ సిద్ధాంతాన్ని నేర్చుకునేటటువంటి క్రమంలో ప్రధానంగా ఈ సిద్ధాంతంలో ముఖ్యమైనటువంటి భావనలు ఇక్కడ మనం గమనించవచ్చు. అవేంటంటే ఈ నాలుగు భావనలు ఉన్నాయి. ఒకటి ఉపాంత ఉత్పత్తి రాబడి అనేటటువంటి ఒకన మార్జినల్ రెవెన్యూ ప్రోడక్ట్ అంటాం మనం, ఉపాంత ఉత్పత్తి రాబడి. అట్లాగే సగటు ఉత్పత్తి రాబడి రాబడి యావరేజ్ రెవెన్యూ ప్రోడక్ట్ ఏఆర్పి అనేటటువంటి ఆ పదంతో దీన్ని సూచిస్తాం మనం. ఎంఆర్పి ర్యాక్ ఇది, ఏఆర్పి ర్యాక్ ఉంటుంది. అట్లాగే ఉపాంత ఉత్పత్తి విలువ వాల్యూ ఆఫ్ మార్జినల్ ప్రోడక్ట్ ఇది ఎట్లా వస్తుంది అవన్నీ మనం ముందు నేర్చుకుందాం. అట్లాగే భౌతిక ఉపాంత ఉత్పత్తి అంటే మార్జినల్ ఫిజికల్ ప్రోడక్ట్. ఈ నాలుగు భావనల ద్వారా మనం ఇక్కడ ఈ సిద్ధాంతాన్ని నేర్చుకోబోతున్నాం. ఇప్పుడు ముందుగుండా మార్జినల్ ఫిజికల్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో, అంటే ఏదైతే మనకి భౌతిక ఉపాంతంగా కనిపించేటువంటి ఉత్పత్తి వస్తుంది కదా, ఆ ఉత్పత్తిని దాని ధరతో గుణించినట్లయితే మనకేమొస్తుంది? వాల్యూ ఆఫ్ మార్జినల్ ప్రోడక్ట్ వస్తుంది. ఇది విఎంపి అంటే మార్జినల్ ఫిజికల్ ప్రోడక్ట్. ఇక్కడ marginal physical marginal physical product into price is equal to V M P, value of marginal product. So how to get value of marginal product? By multi multiplication of Marginal physical product with price. So marginal physical physical product అంటే ఉపాంత భౌతిక ఉత్పత్తి ఇంటూ దాని ధర is equal to మనకి వాల్యూ ఆఫ్ మార్జినల్ ప్రోడక్ట్ వస్తుంది, ఉపాంత ఉత్పత్తి విలువ వస్తుంది. అలాగే మార్జినల్ రెవెన్యూ ప్రోడక్ట్ ఎట్లా వస్తుందంటే మనకి మార్జినల్ ఫిజికల్ ప్రోడక్ట్ మన దగ్గర ఉంది, అది అది ఇంటూ మార్జినల్ రెవెన్యూ గుణించినట్లయితే మనకి మార్జినల్ రెవెన్యూ ప్రోడక్ట్ వస్తుంది. ఇక ఇవి ఈ మార్జినల్ రెవెన్యూ, యావరేజ్ రెవెన్యూ ఇవన్నీ ఏ మార్కెట్లో ఎట్లా ఉంటాయి అంటే ఒకసారి గమనించినట్లయితే మనకి సంపూర్ణ పోటీ, అసంపూర్ణ పోటీ అని మనం రెండు రకాల పోటీ పోటీని బట్టి సంపూర్ణ పోటీలో ధర equal to P equal to A R equal to M R అని అనుకున్నాం. అంటే ఏంటి? పి అంటే ప్రైస్. సంపూర్ణ పోటీలో ధర, సగటు రాబడి, ఉపాంత రాబడి అన్ని సమానముగా ఉంటాయి కాబట్టి ఇక్కడ marginal revenue product is equal to value of marginal product రెండు ఒకేలాగా ఉంటాయి. అయితే అసంపూర్ణ పోటీలో మనకి average revenue marginal revenue revenue కంటే ఎక్కువగా ఉంటది. సో మార్జినల్ రెవెన్యూ కరువు ఈ రెండు రేఖలు ఎడమ నుంచి కూడా క్రిందికి వాలి ఉంటది కదా, ఈ మార్జినల్ రెవెన్యూ అనేటటువంటిది కింద ఉంటది, యావరేజ్ రెవెన్యూ పైన ఉంటది. అంటే ఏంటి? యావరేజ్ రెవెన్యూ మార్జినల్ రెవెన్యూ కన్నా ఎక్కువగా ఉంటది కాబట్టి ఇక్కడ average revenue product marginal revenue product product కన్నా ఎక్కువగా ఉంటది. ఇప్పుడు మనం సిద్ధాంతాన్ని తెలుసుకుందాము. మనకి ఉత్పత్తిదారుడు తాలూకు ప్రధాన లక్ష్యం ఏంటి ఇందాకే చెప్పుకున్నాం, అదేంటంటే గరిష్ట లాభార్జన. కాబట్టి ఉత్పత్తి కారకాలను అతను ఉపయోగించుకునేటప్పుడే అంటే నియమించుకునేటప్పుడు ఏం చేస్తాడంటే ఈ ప్రతిస్థాపన సూత్రాన్ని పాటిస్తాడు. అంటే ఒక ఉత్పత్తి కారకానికి బదులుగా ఇంకొక ఉత్పత్తి కారకాన్ని ప్రతిస్థాపన, దానికి బదులుగా ఈ ఉత్పత్తి కారకాన్ని నియమించుకొని ఉత్పత్తి చేసినటువంటి ఆ ఆ రూల్ని పాటిస్తాడు. సో అంటే ఏమవుతుందంటే ఎక్కువ ఉత్పాదకత ఉన్నటువంటి ఉత్పత్తి కారకాన్ని ప్రతిస్థాపన చేస్తాడు, తక్కువ ఉత్పాదకత ఉన్న ఉత్పత్తి కారకాన్ని తీసివేసి ఎక్కువ ఉత్పత్తి ఎక్కువ ఉత్పాదకత ఉన్నటువంటి ఉత్పత్తి కారకాన్ని దాంట్లో ప్రతిస్థాపన చేస్తాడు. సో అందువలన ఉత్పత్తి కారకాల ఉపాంత ఉత్పాదకత, వాటి ధరలు నిష్పత్తి సమానమైనప్పుడే ఉత్పత్తి గరిష్టంగాను వ్యయాలు కనిష్టంగాను ఉండి లాభం గరిష్టంగా ఉంటుంది. ఇది ఇక్కడ చాలా ముఖ్యమైనది. ఎప్పుడైతే ఎక్కువ ఉత్పాదకత ఉన్న ఉత్పత్తి కారకాన్ని తక్కువ ఉత్పత్తి ఉన్న ఉత్పాదక కారకానికి బదిలీ ఈయన ప్రతిస్థాపన చేస్తాడో ఆ క్రమంలో ఉత్పత్తి కారకాల ఆ పరిస్థితుల్లో ఉత్పత్తి కారకాల తాలూకు ఉపాంత ఉత్పాదకత దేనికి సమానము? వాటి ధరలకు సమానంగా ఉంటుంది. సో ఆ రకంగా నిష్పత్తి సమానమైనప్పుడు ఉపా ఉత్పత్తి గరిష్టంగా ఉంటుంది, వ్యయాలు కనిష్టంగా ఉండి అతనికి గరిష్ట లాభం అనేటటువంటి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏబి అనేటటువంటి రెండు ఉత్పత్తి కారకాలు ఉన్నాయి అనుకుందాము. అప్పుడు ఏంటి? Marginal revenue product of A by price of A is equal to marginal revenue product of B by price of బిగా ఉంటుంది. అంటే ఏ ఉత్పత్తి కారకం తాలూకా ఉపాంత రాబడి దేనికి బై ఏ ఉత్పత్తి కారకం ధర, అట్లాగే ఇది దేనికి సమానం ఈ నిష్పత్తికి? బి ఉత్పత్తి కారకం తాలూకా ఉపాంత ఉత్పత్తికి దాని తాలూకా ఉపాంత రాబడికి దాని తాలూకా బి ఉత్పత్తి కారకం ధరకి సమానంగా ఉంటుంది అనేటటువంటిది ఇది. ఇప్పుడు మనం దీన్ని క్రింది పటం ద్వారా ఒకసారి చూద్దాము. ఇక్కడ ఈ పటంలో మనకి ఎక్స్ అక్షం మీద ఉత్పత్తి కారకం తాలూకు పరిమాణం తీసుకున్నాము, వై అక్షం మీద ధర, రాబడి, వ్యయం అనేటటువంటి తీసుకున్నాము. ఇది ఎక్స్ అక్షానికి ప్యారలల్ గా ఉండేటటువంటి రేఖ. ఇది average physical product physical average fixed cost is equal to marginal fixed cost. మనకి ఈ రెండు ఫిక్స్డ్ కాస్ట్ అనేటటువంటి ఈ రకంగా ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంటాయి. ఈ ఈ రేఖ తిరగేసిన ఈ యు ఆకారం ఉండేటటువంటి ఈ రేఖ ఉంటుంది కదా, ఇది యావరేజ్ రెవెన్యూ ప్రోడక్ట్ రేఖ. ఈ రేఖ మార్జినల్ రెవెన్యూ ప్రోడక్ట్ రేఖ. ఇప్పుడు మనకి పై పటంలో ఈ అనేటటువంటి బిందువు, ఇదిగోండి ఈ బిందువు గమనించినట్లయితే ఈ బిందువు వద్ద A F C is equal to M F C మనం నేర్చుకున్నాం. ఈ బిందువు వద్ద A F C is equal to M F C. అంతేకాకుండా ఇక్కడ ఈ ఇక్కడ ఏ రేఖ ఏఆర్పి రేఖ ఉంది కదా, యావరేజ్ రెవెన్యూ ప్రోడక్ట్ రేఖ అంటే సగటు రాబడి రేఖ ఉంది కదా, ఈ రాబడి రేఖ ఈ యావరేజ్ ఫిక్స్డ్ కాస్ట్ లేదా మార్జినల్ ఫిక్స్డ్ కాస్ట్ రేఖని ఎక్కడ ఖండించింది, ఎక్కడ స్పర్శిస్తుంది అంటే దాని గరిష్ట స్థాయి వద్ద. అంటే యావరేజ్ రెవెన్యూ ప్రోడక్ట్ ఇలా పైకి పెరిగి మళ్ళీ గరిష్ట స్థాయికి చేరి మళ్ళీ తగ్గుతుంది. అంటే దాని తాలూకా గరిష్ట బిందువు వద్ద ఇక్కడ దీన్ని ఖండిస్తూ ఉంది, అంటే స్పర్శిస్తూ ఉంది. ఈ రేఖ అంటే ఏఆర్పి రేఖను దాని గరిష్ట బిందువు వద్ద స్పర్శిస్తుంది. ఇచ్చట ఎంఆర్పి రేఖ చూడండి, ఎంఆర్పి రేఖ కూడా ఎక్కడుంది? ఎంఆర్పి రేఖ మనకి ఎంఎఫ్సి రేఖ అని పైనుంచి ఖండించింది. ఇది ఇది ఎంఆర్పి రేఖ, ఇది ఎంఎఫ్సి రేఖ లేదా ఏఎఫ్సి రేఖ. ఈ రేఖ ఎటు నుంచి ఖండించింది? ఇలాగా, అంటే ఇటు నుంచి ఇది ఇటు నుంచి ఇలా ఇలా ఇలాగ ఇలాగా ఖండించింది. సో ఆ పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో మనకి ఈ అనేటటువంటి బిందువు అనేటటువంటి సమతౌల్య బిందువు సూచిస్తుంది. ఇక్కడ ఉత్పత్తి సమతౌల్య ఉత్పత్తి ఓక్యూ పరిమాణము, ధర ఓపి పరిమాణంలో ధర అనేటటువంటిది ఉంటుంది. సో ఈ క్రమంలో ఇక్కడ ఇక్కడ ఏంటంటే సమానం అవుతాయి అన్ని, అంటే ధర is equal to I mean price is equal to average fixed cost is equal to marginal fixed cost is equal to marginal revenue product is equal to average revenue product, ఇవన్నీ కూడా సమానంగా ఉండి సమతౌల్యం ఏర్పడి ఓక్యూ పరిమాణంలో సంస్థ ఉత్పత్తి పరిమాణంలో ఉత్పత్తి కారకాన్ని ఉపయోగించడం అనేటటువంటిది జరుగుతుంది. మరొకసారి చూడండి, ఇది ఈ బిందువు వద్ద ఈ అనేటటువంటి బిందువు వద్ద ఏంటంటే సమానం అవుతున్నాయి? పి is equal to అంటే ప్రైస్ is equal to ప్రైసే మనకు సంప సంపూర్ణ పోటీలో ధరనే ధర రేఖనే యావరేజ్ రెవెన్యూ రేఖను కూడా మనకు రాబ రాబడి రేఖను కూడా ఆ యావరేజ్ రెవెన్యూ రేఖ సగటు రాబడి రేఖగా పిలవడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ ఈ ధర, అట్లాగే average fixed cost, marginal fixed cost, అట్లాగే ఎంఆర్పి, అట్లాగే ఏఎంఆర్పి ఇవన్నీ కూడా ఈ బిందువు వద్ద సమానమయ్యాయి కాబట్టి ఇక్కడ మనకి ఓక్యూ పరిమాణంలో ఉత్పత్తి జరిగి ఇక్కడ ఓపి అనేటటువంటి ధర వద్ద ఇక్కడ సమతౌల్యం అనేటటువంటిది ఏర్పడుతుంది.
ఇక సంపూర్ణ పోటీలో ఉపాంత రాబడి వస్తువు ధరతో సమానం, ఇప్పుడే చెప్పుకున్నాం కాబట్టి ఉపాంత ఉత్పత్తి విలువ ఉపాంత ఉత్పత్తి రాబడికి సమానంగా ఉంటుంది. అక్కడ ధర కూడా సమానం కాబట్టి. అసంపూర్ణ పోటీలో ఏమవుతుంది? ఉపాంత రాబడి సగటు రాబడి కన్నా తక్కువగా ఉంటుంది కాబట్టి. సో ఇది ఈ సిద్ధాంతాలకు ప్రధానమైన ఉద్దేయము. అంటే ఏంటి? అన్ని ఉత్పత్తి కారకాల తాలూకా వాటి ఉపాంత ఉత్పత్తి విలువలకు సమానంగా వాటి ధరలు ఉంటూ అన్ని ఉత్పత్తి కారకాలు అదే నిష్పత్తిలో ఉంటూ గరిష్ట స్థాయిలో ఉంటూ కనిష్ట వ్యయంతో గరిష్ట లాభాలు ఆర్జిస్తాడు అనేటటువంటిది ఈ సిద్ధాంతం తాలూకా ప్రధాన సారాంశం. అయితే ఈ సిద్ధాంతం కొంత విమర్శకు లోనైంది. ఈ సిద్ధాంత విమర్శ ప్రకారం వస్తు మార్కెట్లో కానీ కారకాల మార్కెట్లో కానీ పోటీ అనేటటువంటిది ఉండదు అనేటటువంటి, సంపూర్ణ పోటీ ఉంటది అన్నారు కదా అక్కడ, ఇక్కడ పోటీ ఉండదు అనేటటువంటిది ఒక విమర్శ. అట్లాగే ఉత్పత్తి కారకాల యూనిట్లు కొన్నిట్లు విభజించలేము, మనం విభజించగలమనేటటువంటిది మనం ప్రమేయం చెప్పుకున్నాము, విభజించలేము. అట్లాగే సంపూర్ణ ఉద్యోగిత ప్రమేయం కూడా మార్కెట్లో సంపూర్ణ ఉద్యోగిత ఉంటుందని చెప్పేసి అన్నాము కాబట్టి ఆ సంపూర్ణ ఉద్యోగిత కూడా ఇక్కడ అవాస్తవం అని చెప్పవచ్చు. సో ఈ రకంగా అర్థశాస్త్రంలో ముఖ్యంగా సూక్ష్మ అర్థశాస్త్రంలో ఈ ఉపాంత ఉత్పాదక రాబడి అనేటటువంటి సిద్ధాంతం చాలా ముఖ్యమైనది. Thank you.